కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశ స్థితిగతినే మారుస్తుందని, బడ్జెట్ కేటాయింపులన్నీ వికసిత్ భారత్ లక్ష్యంగానే జరిగాయని, అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా కేంద్ర మంత్రి నిర్మల సీతారామన్ చారిత్రక బడ్జెట్ను ప్రవేశపెట్టారని బీజేపీ మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి అన్నారు. బడ్జెట్ కేటాయింపులపై హర్షం వ్యక్తం చేస్తూ మంగళవారం రోజున బీజేపీ ఇల్లంతకుంట మండల శాఖ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి శ్రీ Narendra Modi చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ప్రధానంగా రక్షణ, విద్య, వైద్యం, వ్యవసాయం, స్కిల్ డెవలప్మెంట్లకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారని, అందుకు తగిన విధంగా బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించారన్నారు. ముఖ్యంగా క్యాన్సర్తో పాటు 36 రకాల ప్రాణాంతక వ్యాధులకు సంబంధించిన మెడిసిన్పై కస్టమ్ డ్యూటీ నుంచి మినహాయించడంతో వాటికి సంబంధించిన మందులు ఇకపై చౌకగా లభిస్తాయన్నారు. ప్రభుత్వాసుపత్రుల్లో క్యాన్సర్ డే కేర్ సెంటర్లు ఏర్పాటు చేయడం, క్యాన్సర్ పేషెంట్లకు అవసరమైన మందులు చౌకగా లభించే విధంగా బడ్జెట్లో కేటాయింపులు జరపడం శుభపరిణామన్నారు. కిసాన్ క్రెడిట్ కార్డ్ పరిమితి 3 లక్షల నుండి 5 లక్షల వరకు పెంపు, పప్పు ధాన్యాల ఉత్పత్తికి సమృద్ధి పథకం, పండ్లు కూరగాయల ఉత్పత్తికి కొత్త పథకం ప్రారంభం చేయడం, పీఎం ధన్ ధాన్య కృషి యోజన పేరుతో కొత్త పథకాన్ని పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టడం లాంటివి రైతాంగానికి ఎంతో తోడ్పాటునిస్తాయన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో సంపదను సృష్టించడం కోసం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మరింత మెరుగుపరచడానికి బడ్జెట్లో భారీ కేటాయింపులు జరిగాయన్నారు. 50 లక్షల కోట్ల బడ్జెట్ కేటాయింపులు చారిత్రకమైందని, బడ్జెట్ కేటాయింపులన్నీ అన్ని వర్గాలకు, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉందని అన్నారు. ఉచితాల పేరుతో ప్రజలను మాయచేసే వాళ్లకు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపులు మింగుడు పడడం లేదన్నారు. బడ్జెట్ కేటాయింపులు ప్రతిపక్షాలకు, కొన్ని వర్గాలకు భయం కలిగించిందని, America deep state, China, Pakistan, Sonia, Rahul, కమ్యూనిస్టులు, మావోయిస్టులు, అర్బన్ నక్సల్స్, నేరగాళ్లు, మాఫియాలకు దేశం అంటే ద్వేషం నింపుకున్న ప్రతి ఒక్కరిని ఈ బడ్జెట్ భయపెట్టిందన్నారు. 12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేదని తెలిసిన కోట్లాది మంది ప్రజలు ఆనందంలో ఉంటే ప్రతిపక్షాలు మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేక దుఃఖంలో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు గౌరవ ప్రధానమంత్రి శ్రీ Narendra Modi గారికి పాలాభిషేకం ఇల్లంతకుంట మండల శాఖ నుంచి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇల్లంతకుంట మండల శాఖ నుంచి ప్రధానమంత్రి శ్రీ Narendra Modi గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
భారత పార్లమెంట్లో విడుదల చేసిన 2025-26 బడ్జెట్ పేద మధ్యతరగతి రైతు సంక్షేమ అభివృద్ధి బడ్జెట్. కాబట్టి ఈరోజు ఇల్లందకుంట మండలంలో బీజేపీ మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ప్రధానమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి పరిశ్రమలు అభివృద్ధి చెందడానికి MSME అంటే ఇక్కడ వికసిత్ భారత్ 2047 వరకు ప్రపంచంలోనే అగ్రస్థానం ఉండడానికి కోసము ఈ బడ్జెట్ అభివృద్ధి పదంలో ఉండడం జరిగింది. అదేవిధంగా 2014లో 2 లక్షలు ఆదాయ పన్ను మినహాయితీ ఉండేది. కానీ ఈరోజు 12 లక్షల వరకు ఆర్థిక పన్ను మినహాయింపు ఉండడం జరిగింది. దీని వలన మధ్యతరగతిలో 1 కోటి కుటుంబాలకు ఇది చాలా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. అదేవిధంగా మన తెలంగాణలో చూసినటువంటి అధిక అభివృద్ధి మొత్తం కూడా కేంద్ర నిధులతోటి వచ్చినటువంటిదే. ఇక్కడ ఈ కేంద్ర నిధుల్లో మనము చెప్పుకోవాలంటే 2500 కిలోమీటర్ల రోడ్లు ఇప్పటికే జాతీయ రహదారులు పూర్తి చేసుకున్నాం. ఇంకొక 2500 కిలోమీటర్లు ఇక్కడ అభివృద్ధి జరుగుతూ ఉన్నది, వర్క్ జరుగుతూ ఉన్నది. ఇంట్లో మంజూరు చేసినప్పటికీ ఇక్కడ ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు ఇండ్లు పేదలకు కట్టిద్దామని. అదేవిధంగా ఇక్కడ అనేక సంక్షేమ పథకాల కేంద్రానియే ఇక్కడ బీజేపీ ప్రభుత్వము ముప్పావులు చేస్తే 20-25 పావులు మాత్రమే ప్రచారం చేసుకుంటుంది. అదే కాంగ్రెస్ ప్రభుత్వము పావుల చేసి ముప్పావుల ప్రచారం చేసుకుంటుంది.